అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight. ఇవాళ మన రెసిపీ చూడబోయేది కాలీఫ్లవర్ శనగపప్పు. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా వంద గ్రాముల శనగపప్పు తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ వచ్చి కట్ చేసి ఇలా తీసి పెట్టుకోవాలి. బాగా పెద్ద ముక్కలు కాకుండా ఇలాగ మీడియంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని నీళ్ళు వేడి చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేడైన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న శనగపప్పుని ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు వదిలేయాలి. ఇలాగ రెండు విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్లో విజిల్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసుకొని పప్పు ఉడికిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు రెండు విజిల్లోనే పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే పప్పు అయితే బాగా ఉడికిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత మరొక గిన్నెలో ఇలా నీళ్ళు పెట్టుకోవాలి. ఇలా నీళ్ళు పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత కడిగి తీసి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల దాంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటే చనిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఉన్న నీళ్ళంతా వార్చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో కళాయి పెట్టుకోవాలి. ఇలా కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయ సగం దాకా వేగిన తర్వాత ఒక మూడు టమాటాలు కట్ చేసుకొని ఇప్పుడు తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మన కూరకు సరిపడినంత కారపొడి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడ ఉప్పు, ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా ఒక టేబుల్ స్పూను ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలాగ మసాలా అంతా వేసుకుని ఒక్క నిమిషం కలుపుకున్న తర్వాత ముందుగానే వేడి నీటిలో వేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాము. కాలీఫ్లవర్లో పసుపు వేసాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా కాలీఫ్లవర్ అయితే ఉడకాలి. ఉడకటానికి అయితే నీళ్ళు వేయాలి. శనగపప్పు ఉడికిన దాంట్లో నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఆ నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలకి ఉడికించుకోవాలి.
రెండు మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసుకోవాలి. ఇలా మూత తీసుకున్న తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడైతే శనగపప్పుని ఇందులో వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మంట వచ్చి పెద్దగా పెట్టకుండా కొద్దిగా మీడియంగా పెట్టుకొని మన కాలీఫ్లవర్ని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలకైతే ఉడికించుకోవాలి.
ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసుకొని కాలీఫ్లవర్ శనగపప్పు బాగా ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదో చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు కాలీఫ్లవర్ ఉడికిందా లేదా చూద్దాము. చూసారా, మెత్తగా బాగా ఉడికిపోయింది కాలీఫ్లవరు. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుందాము. కొత్తగా నా వీడియో చూస్తే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ నొక్కండి. అలాగే నా రెసిపీ కనుక నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.